పోలీసులు ఉంది, పోలీసులు ఎక్కువ.
అంబులెన్స్ కూడా రాలేదా మీకు?
తిరుపతి విష్ణు నివాసం దగ్గర తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఇప్పటివరకు నలుగురు మృతి చెందారు, మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. వైకుంఠ ఏకాదశి దర్శనం టోకెన్ల కోసం భక్తులు ఒక్కసారిగా అక్కడికి పోటెత్తారు. దీంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. మృతుల్లో ఒకరు సేలం జిల్లా మేచూరు గ్రామానికి చెందిన మహిళ మల్లిగ్గా గుర్తించారు. ఇంకా మిగిలినటువంటి మృతుల వివరాలు తెలియాల్సి ఉంది. రేపు ఉదయం 5 గంటలకు వైకుంఠ ఏకాదశి సర్వదర్శనం టోకెన్ను జారీ చేయనుంది టీటీడీ. అందుకోసం తిరుపతిలోని 8 కేంద్రాల్లో 90 కౌంటర్లు ఏర్పాటు చేశారు. అలాగే తిరుమలలో ఒకే కేంద్రంలో 4 కౌంటర్లు పెట్టడం జరిగింది. దర్శనం టోకెన్ల కోసం భక్తులు ఒక్కసారిగా పోటెత్తారు అక్కడికి. తిరుపతి బైరాగి పట్టణంలోని రామానాయుడు స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి టికెట్ల జారీ కేంద్రంలోనూ తొక్కిసలాట జరిగింది. అక్కడ కూడా పలువురికి గాయాలైనట్టుగా తెలుస్తోంది.
సైడ్ పోండి, సైడ్ పోండి.